లేచిపోయి పెళ్లి చేసుకునేంతకర మాకెందుకే చక్కగా అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నాం అయినా ఆ డౌట్ నీకెందుకు వచ్చింది లేకపోతే ఏంటి అమ్మగారు మీరు ఇంటికి వచ్చి నెల అయింది మీ అమ్మగారు నాన్నగారు ఒక్కసారి కూడా రాలేదు కనీసం ఉన్నారా పోయారని ఫోన్ కూడా చేయలేదు వాళ్ళ వాళ్ళు ఎప్పుడు బిజీగా ఉంటారులేవే బిజినెస్ పనుల మీద ఏంటి కన్న కూతురుతో కూడా ఫోన్లో మాట్లాడలేనంత బిజీయా ఏం చేస్తుంటారు అమ్మ నాన్న ఇద్దరు సైంటిస్టులు అబ్బో ఏం కనిపెట్టారు ఇంతకీ ఆ సైంటిస్టులు అదా ఇరవై ఐదేళ్ల క్రితం నన్ను కనిపెట్టారు ఇప్పుడు ఏం కనిపెట్టాలా అని ఆలోచిస్తున్నారు అయితే బిజీగా ఉండడం వల్ల తప్పలేదులేండి మరి సార్ వాళ్ళ నాన్న అదే మీ అత్త అత్తమామ అబ్బా వాళ్ళ గురించా అత్తమ్మ గయ్యాలి ఇంకా మామ మధురా వైన్స్ కి మోస్ట్ వాల్యుబుల్ కస్టమర్ వాళ్ళని పిలిచే కంటే పిలవకపోవడం చాలా మంచిది మొత్తానికి ఇంటి గెస్ట్లు ఎవరు లేరనమాట గోస్ట్లు కూడా ఎవరు లేరు నందిబలం లేకపోయినా మందు బలం ఉండాలన్నారు మన పెద్దోళ్ళు మీ పెద్దవాళ్ళ మీ పెద్దోళ్ళైనా మా పెద్దోళ్ళైనా కదమ్మ గారు ఓకే అవునమ్మ గారు మీకు కాల్ వస్తుంది అనుకుంటా రండి కూర్చొని మాట్లాడదాం రండి అవునమ్మ గారు మీకు ఫ్రెండ్స్ ఉన్నారా ఫ్రెండ్సా ఓ చాలా మంది ఉన్నారు ఫేస్బుక్లో ఆరు వందల ముప్పై మంది ఇంకా లో అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు పోస్ట్లకు కొట్టే బ్యాచ్ కదమ్మ గారు మనం పోతే మనతో పాటు పోస్ట్ మార్టం చేయించుకునే బ్యాచ్ బెస్ట్ ఫ్రెండ్స్ అంటారుగా వాళ్ళు అలా అయితే త్రీ ఈడియట్స్ ఉన్నారు అట్లయితే వాళ్ళు ఇంటికి అదేంటి అమ్మగారు అలా అంటారు మీరు అంత బెస్ట్ ఫ్రెండ్స్ అయితే కలవకుండా ఉంటారా మీరు ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ ఆయన నీకు చూపించాల్సిన అవసరం నాకేంటే సర్లేండి అమ్మగారు అదే సారు గారు ఉంటే చారు నువ్వు పని మనిషివి కాదు మన మనిషివి అంటారు మీరైతే నన్ను పని మనిషిలాగే చూస్తారు అబ్బా ఊరుకోవే నీ గోలు తట్టుకోలేకపోతున్నాను పిలుస్తాగు అమ్మగారు ఏమని పిలుస్తారు పేరు పెట్టి పిలుస్తాను ఒక నిమిషం ఆగండి కత్తి తెచ్చుకుంటాను దేనికే మీరు వేసే జోకులు చచ్చిపోవాలని పెట్టుంది సర్లే కూర్చో ముందు ఏమైనా పిలుస్తారు చెప్పండి అమ్మగారు ఏముంది నాకు బాగా బోర్ కొడుతుంది ఇంటికి వచ్చేయండి అని చెప్తాను అట పిలితే అమ్మగారు ఈ రోజులు అడుకునే వాళ్ళు మన దగ్గరకు రావాలన్నా సరే పది రూపాయలన్నీ ఇచ్చే మొక్క ఉండాలి అంటే మిమ్మల్ని అనట్లేదు అమ్మగారు జనరల్ గా అటు జరుగుతున్నాయని చెప్తున్నా పాపం ఫీల్ అయినట్టుంది అమ్మగారు ఓ పని చేద్దాం సార్ గారు ఇంట్లో లేరు హౌస్ పార్టీ చేసుకున్నారు రండి అని అండి అవునమ్మగారు మీ ఫ్రెండ్స్ లో అబ్బాయిలు ఉన్నారు కదా ఉన్నారు ముగ్గురు ఫ్రెండ్స్ లో ఇద్దరు అబ్బాయిలే ఉన్నారు అయినా ఎందుకలా అడిగావు వాళ్ళు ఉంటే పనులు కొంచెం తొందరగా అయితే అని పనులా అబ్బా మీరు కలెక్టర్ ఇంటర్వ్యూ క్వశ్చన్ లాపి ముందు అర్జెంట్ ఫోన్ చేసి రమ్మనండి అమ్మగారు అరే పిల్లలు మా ఇంట్లో హౌస్ పార్టీ ఉంది హాఫ్ అన్ అవర్ లో ఇక్కడ ఉండాలి పిల్లలేంటి అమ్మగారు నేను ఎంత ఎదిగినా పిల్లల్లానే ఉండాలని చిన్నప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాం అబ్బా మీకు ఫ్యూచర్ గురించి చాలా అంచనా ఉంది అమ్మగారు చారుతోనే చమత్కారాలా చెప్తా వీళ్ళ పని ఏం సంధ్యా హౌస్ పార్టీ అన్నాక కనీసం కూల్ డ్రింక్స్ అని ఉండాలి కదా ఈ హౌస్ పార్టీ సందర్భంగా ఒక చిన్న గేమ్ షో మొదలు పెట్టినాం సార్ ఏంటది చెప్పింది చెయ్యి అని ఒక గేమ్ షో అదే సార్ కొన్ని చీటీలు వేస్తాము ఆ చీటీలు ఏ పని చేయాలి సో సిలి చిటిలో నచ్చేస్తే విన్నర్ లూజర్ ఎలా డిసైడ్ చేస్తారు ఏమో సార్ ఆ చీటీలో టాస్క్ ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళే విన్నర్ మరి ప్రైజెస్ సర్ప్రైజ్ సార్ నేను 12 నెల్లు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా అలా 30% గవర్నమెంట్ కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో 4 నెలలు గవర్నమెంట్ కి సంపాదించేస్తున్నా అది నా బాధ e aí